Welcome to aakeru NEWS.
మేము ఒక్క ప్రాణాలు కాపాడుకున్నాం అంతే తప్ప మా దగ్గర ఇప్పుడు తిందామన్నా కూడా బియ్యం లేకుండా కొట్టుకుపోయినాయి.
ఏ ఇల్లు చూసినా ఎటు చూసినా ఉప్పులు, పప్పులు, సరుపులు, సబ్బులు ఇవన్నీ, బియ్యము, బట్టలు, మంచాలు ఇవన్నీ ఎప్పుడు ఉతుక్కోవాలి, వాళ్ళు ఎప్పుడు మంచిగా కావాలి.
మొంథా తుఫాన్ మొత్తం వరంగల్, కాజీపేట, హన్మకొండ ట్రై సిటీ మొత్తం నీటిలో మునిగిపోయింది. దాదాపు 150కి పైగా ఉన్న కాలనీలు జలమయమయ్యాయి. ఇప్పుడు సమ్మయ్య నగర్లో మనం ఇప్పుడు ఉన్నాం. ఏ ఇంటి తలుపు తట్టినా దీన పరిస్థితి. కనీసం ఇంట్లో నిత్యావసర వస్తువులు లేవు, సరుకులు లేవు, అన్నీ నీటిలో మాయమైపోయాయి. దాచుకున్న డబ్బులు, బంగారము అన్నీ నీళ్ళలోని కొట్టుకోపోయాయి అంటూ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, చిన్నపిల్లల యొక్క బుక్స్, ఉన్నత విద్యావంతుల యొక్క ఒరిజినల్ సర్టిఫికెట్లు అన్నీ నీటిలో కలిసిపోయాయి. ఇళ్లలో ఉన్నటువంటి ముడిసరికే కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జులు, టీవీలన్నీ 100 ఫీట్ రోడ్డు మీద దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు మనం సమ్మయ్య నగర్లో ఉన్నటువంటి బాధితులను వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మంజుల. నిన్న రాత్రి మధ్యరాత్రి బయటికి వెళ్ళాం. అంటే ఇంత వరద వస్తుందని మేము కూడా అనుకోలేదు. మాకు నాలాలు ఉన్నాయి కదా, నాలాలు ఉన్నాయి కాబట్టి నాలాలకి వెళ్ళిపోతాయి అన్న ధైర్యంతో ఉన్నాం మేము. అసలు గేట్లు లాబట్టక ఆ వరదంతా ఒకటేసారి మేము నిద్ర మబ్బులు అసలు లేచి చూసే వరకు ఏమవుతుందో తెలియదు. చిన్న పిల్లలు ఉన్నారు. లేచి చూసే వరకు కాలు పెట్టే వరకు నడుముల మట్టి వచ్చేసినాయి. ఒక్క సామాన్ చదువుకోలేదు, కనీసం డోర్ కూడా మేము వేసే పరిస్థితిలో లేము అప్పుడు. ఎందుకంటే ప్రాణాలు కాపాడుకోవాలి ఫస్ట్. ప్రాణాలు కాపాడుకుంటేనే మేము బయట బతకగలుగుతాం. ఈ సామాను ఇవ్వలేకపోతే రేపు సంపాదించుకోగలుగుతామని కట్టుబట్టతోని పిల్లల్ని ఎత్తుకొని బయటికి వెళ్ళినాం. అప్పటి వరకే నడుముల మట్టి వచ్చేసినాయి. అసలు మాకు ఈ 30 ఏళ్ళల్లో మాకు ఒక్క సుక్క కూడా నీళ్ళు రాకపోయేది. వచ్చేది వరద, చుట్టుపక్కల వరద వచ్చేది. ఇప్పటి వరకు మా ఇంట్లకు నీళ్లు రాలే. 30 ఏళ్ళ కాంచెలు ఇప్పటి వరకు వరద అంటే మాకు తెలియదు, ఇంట్లో కంటే తెలియదు. మీ ఇల్లు బయటకు వెళ్ళని వాళ్ళం. 3 రోజుల కాంచెలు మేము ఎంత అవస్థ పడతాను. వాన వస్తా అంటే కూడా మేము అదే రోడ్డు మీద కట్టుబట్టతోని మేము ఎంత ఇబ్బంది పడ్డాం. ఇవాళ తెల్లరగట్ల 5 గంటల నుండి సాపు చేస్తాము ఈ రూములు. అయినా ఇప్పటి వరకు ఆ మట్టి పోతలేదు. పోనీ సామాను ఉన్నదా ఏమన్నా వండుకొని తిందామా, ఏం లేదు. తలుపులు లేకపోయే వరకు మొత్తం కొట్టుకుపోయింది. మా ఆయన ట్రాక్టర్ నడుపుతాడు. ఆ ఓనర్ నమ్మి మాకు సామాన్ ఇచ్చినందుకు ఆ సామాను కూడా కొట్టుకుపోయింది. రేవంత్ రెడ్డి ఏమన్నా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదే గేట్లు తీసేది ఉంటే కొంచెం పొద్దటి నుండి వాన వస్తుంది కదా, వరద వస్తుంది ఎట్లాగని వాళ్ళు కొంచెం ముందుగా గమనించి ఆ గేట్లు లావట్టేది ఉంటే మాకు ఈ పరిస్థితి రాకపోవు, మేము ఇంత నష్టపోకపోదు.
ఇంట్లో 2 కుటుంబాలు ఉంటాం. 2 గాసు ముద్దులు పోయినాయి, కంపౌండ్ గోడ కూలింది, బియ్యం 3 క్వింటల బియ్యం నానినాయి, బోళ్ళు కొట్టుకుపోయినాయి, బట్టలు కొట్టుకుపోయినాయి, పండుకునే దానికి బట్టలు కూడా లేవు, ఏం లేవు, అన్ని మంచాలు కూడా కొట్టుకుపోయినాయి. కట్టుబట్టతో బయటికి వెళ్ళినాం, వచ్చే వరకు అన్నీ కొట్టుకుపోయినాయి, పైసలు పోయినాయి, 3 తులాల బంగారం కొట్టుకుపోయింది, డబ్బా డబ్బా కొట్టుకుపోయింది. ఇంతసేపు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటున్నాం. ఆ డబ్బాల తాడు, పుస్తల తాడు, ఇక పనికి పోతాం కదా, వీడో వాళ్ళు దొంగలు ఉంటారు కదా, గుంజుకుంటారు అని వట్టి తాడు వేసుకొని ఆ 3 తులాల పుస్తల తాడు పోయింది. పైసలు 50,000 దాకా కొట్టుకుపోయినాయి. పట్ట కాగితాలు, ఇల్లు పట్ట కాగితాలు నాన్నాయి, పింఛను కాగితాలు పోయినాయి, అన్నీ పోయినాయి. కట్టుకున్న బట్టలు కూడా లేవు. ఒక 5 నిమిషాలలో ఇట్లా తిరిగి ఇట్లా చూసే వరకు అందినాయి నీళ్ళు. అంతలో ఏం చదువుకుంటాము? మా పిల్లలు 5గురు 4 చిన్న పిల్లలు పట్టుకొని బయటికి వెళ్ళినాము. మాకు న్యాయం జరగాలి, ఇది అంతా పోయినాయి అని కొంచెం సాయం చేయాలి.
నా పేరు గణేష్, సమ్మయ్య నగర్. ఇది మొన్న వర్షాలకు మొత్తం ఇల్లంతా మునిగిపోయింది. మా ఇంట్లో బెడ్లు, మంచాలు అన్నీ ప్రతి ఒక్కటి తడిసింది. వేసుకుందామన్న బట్టలు లేవు. డబ్బులు 10,000 రూపాయలు డబ్బులు కొట్టుకుపోయినాయి, మొత్తం పోయినాయి ఆల్మోస్ట్. టేపులు, ఫ్యాన్ ఇట్లా అన్నీ తడిసినాయి. తినడానికి కూడా తిండి లేదు. బియ్యం కూడా తడిసిపోయినాయి మొత్తం. 4 కింటాల బియ్యం తడిసిపోయినాయి. గ్యాస్ కూడా కొట్టుకుపోయింది, గ్యాస్ సిలిండర్ పోయింది, ప్రతి ఒక్క వస్తువు పోయింది. ఈరోజు వచ్చి చూసే వరకు మొత్తం ఆగమాగం ఉన్నది. స్లాబ్ షెడ్జల పైకి వచ్చినాయి. పాప ఏడితే తెలివి వచ్చుడుతోనే మేము బయటికి వెళ్ళిపోయినాం. బయటికి పోయి ఇటు రూమ్ కాడికి వచ్చుడుతోనే మొత్తం ఆల్మోస్ట్ మొత్తం మునిగిపోయింది. ఇక నైట్ అంతా రోడ్డు మీదనే ఉన్నాం మేము. నేను వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక్కటేసారి ఇట్లా జరిగింది. ఇక అదివరకు ఇంతకుముందుకు ఏదీ లేదు. మేము చేసుకున్న బతికేటోళ్ళము.
6-7 ఫీట్స్ మునిగినాయి. మొత్తం సెల్ఫులలో బట్టలు కూడా మునిగినాయి. మొత్తం తేలాడుతుంది ఫ్రిడ్జ్, బీరువా అన్నీ మొత్తం బట్టలన్నీ కొట్టుకుపోయినాయి. ఆ గోడలు కూలినాయి, కంపౌండ్ గోడలన్నీ కూలినాయి. అందరి పరిస్థితి మస్తు దయనీయకరంగా ఉంది. మొత్తం బాధపడుకుంటూ అందరు ఈ సమ్మయ్య నగర్ మొత్తం ఏడ్చుకున్నా ఉన్న పరిస్థితి. ఏ ఇల్లు చూసినా ఎటు చూసినా ఉప్పులు, పప్పులు, సరుపులు, సబ్బులు ఇవన్నీ, బియ్యము, బట్టలు ఇవన్నీ ఎప్పుడు ఉతుక్కోవాలి, వాళ్ళు ఎప్పుడు మంచిగా కావాలి, అవన్నీ పోయినా ఎప్పుడు రావాలి, వాళ్ళకి ఎన్ని రోజులు పడుతుంది తిండి, వాళ్ళ నోటికాడికి తిండి రావడానికి ఇంకెన్ని రోజులు పడుతుంది. గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి సాయం చెయ్యాలి.
అంత నష్టపోయినాం, అంత ఆగమాగం. 4 గంటల నుంచి స్టార్ట్ అయింది వాన. ఫస్ట్ ఇంట్లోకి వచ్చినాయి వాటరు, ఇక్కడి వరకు వచ్చినాయి, మోకాళ్ళ వరకు. నేను మొన్న మధ్యాహ్నం వరకు వస్తే నేను ఈయన డ్యూటీకి పోతే ఫోన్ చేసి రా అని చెప్పిన, వచ్చిండు. ఈయన వచ్చేసరికి 10 అయింది. అప్పటికే ఫుల్ వస్తాయి. ఈ చిన్నపిల్లలను పట్టుకొని ఆ రోడ్డు మీద నిలబడితే ఇంకా వాన ఎక్కువ అయింది. ఎక్కువైతే ఆడనే కూర్చున్నాం వచ్చేదాకా. ఇక రాలే ఇంట్లోకి రాని పరిస్థితి ఉన్నది. ఈ బట్టలు తీసుకుపోదామన్నా కూడా చాలా ఇబ్బంది అయింది. మేము ఇట్లా కొంగులు కప్పుకొని పాపను పట్టుకొనే ఉన్నాం రోడ్డు మీద. చాలా కష్టమైంది. ఇప్పుడు తిందామన్నా తిండికి లేవు. నిన్నటి బట్టి మొన్నటి బట్టి ఇది ఇట్లనే రోడ్ల మీదనే ఉంటున్నాం. మాకు తిందామన్నా ఇల్లు లేదు. ఇది రెంట్కి ఇల్లే మేము ఉండేది కూడా. ఇవన్నీ నష్టపోయినాం. మాకు గవర్నమెంట్ చూసి ఏమన్నా ఇస్తేనో బతకగలుగుతాం. ఇప్పుడు మేము చేసుకుంటే బతకటం.
ఇక్కడ మీరు కిరాయి
ఇప్పుడు 4 రోజులే మాకు బట్టలు లేవు, ఏం లేవు, అన్నీ తడిసిపోయినాయి.
ఆడపిల్లలు తీసుకుపోయి రోడ్డు మీద ఉన్నాము, తలదాచుకున్నాం, తిందామంటే లేదు, ఏది లేదు, మొత్తం కొట్టుకోపోయినాయి. ఇప్పుడు పరిస్థితి ఏం లేదు. రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు వచ్చన్నా చూసి కొంచెమన్నా సాయం చేయాలి కదా మాకు ఏదైనా. రోడ్డు మీద నిన్న పొద్దున్న నుండి ఉన్నాం, నిన్న సాయంత్రం దాకా అట్లనే ఉన్నాం. నీళ్లు పోయినా పోలే, ఇప్పుడు వచ్చినాయి. ఇదివరకు ఎప్పుడు రాలే మరి ఇన్ని నీళ్లు.
నేను యశోద హాస్పిటల్లో జాబ్ చేస్తానండి. నా ల్యాప్టాప్ వచ్చి నిన్న వర్షంలో తడిచిపోయి ఖరాబ్ అయిపోయిందండి. అండ్ టీవీ, ఖరీదైన టీవీ ఇవి కూడా ఏదైతే రెగ్యులర్గా చేసే వర్క్ అయితే దాంతోనే, బట్ ఆ ల్యాప్టాప్ అనేది ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది నిన్న వచ్చిన ఫ్లడ్స్కి. నిన్న జరిగిన దానికి మెయిన్ రీజన్ వచ్చేసి అయితే మున్సిపాలిటీ అధికారులు చేసిన నిర్లక్ష్యమేనండి. వాళ్ళు గేట్లు ఎత్తకపోవడం వల్లనే వాటర్ లోపలికి వచ్చి ఇదంతా డ్యామేజ్ జరిగింది. ఇక్కడ నిన్న జరిగిన సంఘటనకి అందరూ పొలిటీషియన్స్ కానీ కలెక్టర్ కానీ వాళ్ళందరూ వస్తున్నారండి. బట్ ఎవరు కూడా మనకి ఇక్కడ పబ్లిక్కి ఏం నష్టమైంది ఏంటి అనేది ఏది చూడట్లేదు. పబ్లిక్ ప్రాపర్టీ అనేది వాళ్ళు గమనించకుండా ఓన్లీ గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో లైక్ రోడ్స్ కానీ బ్రిడ్జెస్ కానీ వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించింది వాళ్ళు మాత్రమే చూసుకొని వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు వచ్చి ఒకసారి పబ్లిక్లోకి వచ్చి కూడా డ్యామేజ్ ఎంత అయింది ఏంటి అనేది చూసుకుంటే ఇంకా మంచిదని కోరుకుంటున్నామండి.